అటు ఇటు చుట్టూ సరౌండింగ్స్.
చెప్పు.
ఏ ఊరు ఉండేది? ఏంటిది మీది? ఓకే అండి, ఈరోజు సూర్యాపేట పరిసర ప్రాంతంలో ఉన్న ఐలాపురం గ్రామంలో, అమరపురం అనే గ్రామంలోని చీమలపాడు మండలంలో మనం గ్రౌండ్ వాటర్ సర్వే చేస్తున్నాము. అక్కడ చూడండి, ఒక ఫ్లైఓవర్ పక్కనే చేస్తున్నాం. అటు పల్లెదాకా ఐలాపురం. అలాగే అటు సైడ్ చూసుకుంటే జూమ్ చేయాలి సైడ్. ఇక్కడ చూడండి, గ్రానైట్ హిల్ ఉన్నది. ఆ హిల్ మొత్తం ఎక్స్ట్రాక్ట్ చేసి రోడ్ మెటల్గా ఎక్స్ట్రాక్ట్ చేసుకొని వెళ్ళిపోయారు. ఈ ఏరియాలో మనకు కనబడుతుంది ఒక అవుట్ క్రాప్ కూడా కనపడుతుంది చూడండి. అవుట్ క్రాప్ దిగువ భాగంలో మనం గ్రౌండ్ వాటర్ సర్వే చేయడానికి మనం PQWD అనే మిషన్ యూజ్ చేసుకొని కింద ఉన్న రాతి పొరలను ఐడెంటిఫై చేస్తున్నాము. ఈ రాతి పొరల్లో ఉన్న ఫ్రాక్చర్స్ లేదా గుడ్ యాక్విఫర్ని మనం కనిపెట్టి మంచి అవుట్పుట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. ఇప్పుడు మనం రెండు పాయింట్లు డిటెక్ట్ చేసాము. ఆ కింద సైడ్ ఒకటి పాయింట్ డిటెక్ట్ అయింది, ఒకటి ఇక్కడ కంటిన్యూషన్ ఇక్కడ చేస్తున్నాం, ఒకటి పై సైడ్ ఉన్నది. అదేవిధంగా జర్ర అనే మిషన్ ద్వారా కూడా మనం రాతి పొరలను ఐడెంటిఫై చేసి మనకు అక్కడ ఆ ఏరియా దాని సరౌండింగ్స్లో PQWDతోని సర్వే నిర్వహించి మనం ఇవ్వడం జరుగుతుంది. గుడ్ మంచి పాయింట్లు. ఓకే.